టీవీలలో చూస్తున్నాం, రోజు పార్టీలు మారుతున్నారు. ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి, ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి. పత్రికలలో టీవీలలో అయ్యే వస్తున్నాయి. కండువలు మార్చుకుంటున్నారు, డబ్బులు సంపాదించుకుంటున్నారు. మనం అడగదలుచుకున్నాం, మార్చాల్సినటువంటిది మీ కండవలు కాదు, మా కళ్ళు గీత కార్మికుల బ్రతుకులు మారాలి అని చెప్పి అడుగుతున్నాం. మీరు జెండాలు మారండి, కండవలు మారండి, కష్టపడేటువంటి కళ్ళు గీత కార్మికుల యొక్క బతుకులు మార్చాలి అని చెప్పి అడుగుతున్నాం. ఇవాళ ఈ రాష్ట్రంలో కళ్ళు గీత కార్మిక వృత్తి చాలా ప్రమాదమైనటువంటిది. మొన్న లెక్కేసినాం, సంవత్సరంలో ఎంతమంది చచ్చిపోతున్నారని లెక్కేస్తే 550 మంది చెట్టు మీద నుంచి పడుతున్నారు. 550 మంది. దీంట్లో చనిపోయేటువంటి వాళ్ళు ఎంతమంది అంటే సంవత్సరానికి 180 మంది. అంటే 2 రోజులకు ఒక గీతా కార్మికుడు చెట్టు మీద నుంచి పడి చనిపోయిన వృత్తి తెలంగాణ రాష్ట్రంలో ఏదన్నా ఉందా అని చెప్పి అడుగుతా ఉన్నాం. మరి ఎందుకు మా గురించి ఆలోచించట్లేదు ఈ రాజకీయ పార్టీలు, ఈ ప్రభుత్వం ఎందుకు ఆలోచించట్లేదు? ఎక్కడన్నా యాక్సిడెంట్ జరిగితే ఉరుకుతారు, ఎక్స్గ్రేషియో ప్రకటిస్తారు. రైలు ప్రమాదం జరిగితే ఉరుకుతారు, ఎక్స్గ్రేషియో ప్రకటిస్తారు. మనం వద్దంటలే, పరిశీలించాల్సిందే, వాళ్ళకు కూడా తోడుండాల్సిందే. కానీ 180 మంది సంవత్సరానికి చనిపోతుంటే ఎందుకు మా గురించి ఆలోచించట్లేదు ఈ ప్రభుత్వం అని చెప్పి అడుగుతున్నాం. మనం బహిరంగ సభ జరిపాం. అక్కడ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినటువంటి అన్ని జిల్లాల వాళ్ళం అక్కడ పాల్గొన్నాం. బుర్రా వెంకటేశం గారు ఐఏఎస్ ఆఫీసర్ గారు అనేక సందర్భాలలో ఈ లెక్కలన్నీ వారు చూశారు. చనిపోతున్నారు కాబట్టి మేము ఒక సేఫ్టీ మోకు పంపిస్తాము, దాన్ని ట్రయల్ వేయండి అని చెప్పి అన్నారు. అక్కడ డెమో కూడా ఇచ్చారు. అన్ని జిల్లాల వాళ్ళని ఎక్కి చూసినాం. గతంలోకి వచ్చిన దానికంటే దీనికి కొంచెం తేడా ఉంది. అందరి ముందు మనమే విమర్శించినాం. యంత్రాలు, చెట్లెక్కే యంత్రాలు మనం మోకు ముస్తాబుతో అయితే 3 నిమిషాలలో ఎక్కుతున్నాం, ఆ యంత్రంతో అయితే 30 నిమిషాలు అవుతుంది. అందుకని ఈ మాకొద్దు, చెట్టు లాగుంటే నట్లు లూజ్ చేయాలి, చెట్టు సన్నగుంటే టైట్ చేయాలి, మరి కింద వస్తే పైకి పోతుంది, ఇది మాకు వద్దని చెప్పి అన్నాం. అలానే మన రాష్ట్ర మహాసభల కాడికి బుర్రా వెంకటేశ్వర గారు పంపారు. వాటికి కొన్ని సూచనలు చేశాం, మోకు తయారైంది. అందుకోసం ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పదలుచుకున్నాం, ఈ రాష్ట్రంలో కళ్ళు గీత వృత్తి చేసేటువంటి గీతా కార్మికులందరికీ సేఫ్టీ మోకులు ఇవ్వాలి అని చెప్పి కూడా మన ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మాకేం ఇస్తున్నారని చెప్పి చాలా మంది అన్నారు. మరి మనకేం అడుగుదామని చెప్పన్నాం. కనీసం మనకి తాళాలకు పోవడానికి ద్విచక్ర వాహనం కావాలి, అది అడగండి అని చెప్పన్నారు. అందుకని ఆ సభాముఖంగానే మనం కేసీఆర్ గారిని చెప్పినాం, అయ్యా మేము తాళ్ళు ఎక్కడానికి పోయేటప్పుడు మాకు వాహనం కావాలి, అది ఏ వాహనం అంటే మీరెక్కేటువంటి కారు అడుగుతలే, మీరెక్కే విమానం అడుగుతలే, మాకు 2 చక్రాల వాహనం, ద్విచక్ర వాహనం ఇవ్వాలని చెప్పి అడుగుతున్నాం.
అది కూడా ఎక్కడానికి మేము అర్హులం కాదా? భవిష్యత్తులో కారు కూడా ఎక్కుతాం, కానీ ఇప్పుడు అడిగేది బైక్ అడుగుతున్నాం. ఆ బైక్ ఖచ్చితంగా ఇవ్వాలి అని చెప్పి మనం అడుగుతున్నాం. ఇక మూడవది బీసీ కుల వృత్తులకు సంబంధించినటువంటిది. ఈ మధ్య కేసీఆర్ గారు బీసీ కుల వృత్తులు చేసేటువంటి వాళ్ళందరికీ కూడా 1,00,000 రూపాయల సంఘం కూడా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చెప్పింది. తర్వాత బీసీ కార్పొరేషన్ నుంచి జీవో నెంబర్ 5 విడుదలైంది. దాంట్లో బీసీ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి 11 కార్పొరేషన్స్, ఫెడరేషన్స్ కి ఈ 1,00,000 రూపాయల స్కీమ్ వర్తిస్తుందని చెప్పి తర్వాత వచ్చినటువంటి మేమోలో 14 కులాలు పెట్టి కల్లుగీత వృత్తిని మినహాయించారు. మనం అడుగుతున్నాం, ఈ రాష్ట్రంలో గ్రామీణ ప్రాంతంలో చూసినప్పుడు కుల వృత్తి చేసుకునేటువంటిది కల్లుగీత వృత్తి కంటే ఇంకా మునగాడిది ఏదైనా ఉందా అని చెప్పి మనం ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. కుల వృత్తి చేసేటువంటి వాళ్ళం మేమే, మా మోకు ముస్తాదులు చూడండి, ఈ వృత్తి చేసేటువంటి వాళ్ళందరికీ కూడా ఇవ్వాలి అని చెప్పి మనం అడగడం జరిగింది. అయితే నెక్స్ట్ దఫా ఇస్తామని చెప్పి అంటున్నాం. అయినా చాలా మంది 13,000 మంది దరఖాస్తు పెట్టుకున్నారు. 13,000 మంది దరఖాస్తు పెట్టుకున్నారు. ఇంకా కొంతమందిని అడిగితే వాళ్ళు ఇచ్చిన టైం తక్కువ ఉంది, క్యాస్ట్ సర్టిఫికెట్, ఇన్కమ్ సర్టిఫికెట్ కావాలన్నారు. మరి అది కావాలంటే చాలా టైం పడుతుంది కదా అని. అందుకనే ఈ సభా సందర్భంగా ముఖ్యమంత్రి గారిని, ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కల్లు గీత కార్మికులందరికీ జీవో నెంబర్ 5 ప్రకారం అందరికీ 1,00,000 రూపాయల చొప్పున ఇవ్వాలి అని చెప్పి అడుగుతున్నాం. అలాగే దరఖాస్తు చేసుకోలేకపోయినాం కాబట్టి మళ్ళీ దరఖాస్తు చేసుకోవడానికి మరొక 15 రోజులు పొడిగించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. మనం 2021 అక్టోబర్ 19, 20, 21 తేదీల్లో యాదగిరిగుట్టలో సభ జరిపాం. 25 డిమాండ్లని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం. 23వ తారీఖు గౌడ ఆత్మీయ నాయకులు పాల్గొన్నారు. ఇప్పుడు కార్పొరేషన్ చైర్మన్ గా ఉన్నటువంటి పల్లె రవికుమార్ గారు కూడా పాల్గొన్నారు. గౌడ సంఘాలందరూ పాల్గొన్నాయి, మన కల్లు గీత కార్మిక సంఘం తప్ప. మరి మునుగోడు ఎన్నికలకు ముందు మాట్లాడినారు కాబట్టి ఎన్నికలకు ముందు ఇట్లే అనుకుంటారు, మళ్ళీ ఎన్నికలు వస్తే అట్లే అని చెప్పి అనుకుంటారు. నిజంగానే గీతా కార్మికుల మీద ప్రేమ ఉంటే తక్షణమే అందరికీ నువ్వు అన్నట్టు కూడా గీతన్న బంధిస్తామని చెప్పి అన్నారు. అందుకోసం మీరే అన్నారు కదా ఇవ్వండి అని చెప్పి అంటున్నాం. అలాగే మరి లిక్కర్ షాపులు గౌండోళ్ళకి ఇచ్చినాం, అది కొద్ది మందికే ఉపయోగపడుతుంది, మేము సొసైటీలకు ఇస్తామని చెప్పి అన్నారు. ఎక్స్ రేషియో అనేటువంటిది కూడా తొందరలోనే ఇస్తామని చెప్పి అన్నారు. అందుకని మేమంటున్నాం, మీరు వాగ్దానం చేశారు, మీరు హామీలు ఇస్తామని చెప్పి అన్నారు, ఆ అన్న మాట ప్రకారమే ఇవ్వాలని చెప్పి మనం అడుగుతా ఉన్నాం.
అలాగే ఈ మధ్య హైదరాబాద్ లో గౌడ ఆత్మభవనం శంకుస్థాపన జరిగింది. ఆ సభలో కూడా అందరం పాల్గొన్నాం, అందరూ మాట్లాడారు, మన మంత్రి గారు కూడా మాట్లాడారు. మీ అందరి కోరిక ఏదైతుందో ఆ కోరిక నెరవేర్చే విధంగా, ఇచ్చినటువంటి వాగ్దానం అమలు చేసే విధంగా మనం కొట్లాడాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. అలాగే భూమి, కళ్ళుకు మార్కెట్, నీరా తాటి ఉత్పత్తుల పరిశ్రమ పెట్టాలని చెప్పి మనం అంటున్నాం. ఇవి కానీ భూమి అనేటువంటిది నికరంగా ఉండేది, కళ్ళుకు మార్కెట్ అనేటువంటిది ఉండాలి, నీరా తాటి ఉత్పత్తులు పెట్టాలి. మనం అప్పుడు ఇక్కడనే మహబూబాబాద్లో జరిగినటువంటి సభలో నేను అప్పుడు చెప్పిన, కళ్ళుకు మార్కెట్ కావాలంటే కేసీఆర్ గారే కళ్ళు సీసా పట్టుకొని కళ్ళులో పోషకాలు నేను చెప్పి చెప్పాలని చెప్పి చెప్పిన. చాలా మంది మెచ్చుకున్నారు, అరే రమణేంది కేసీఆర్ నే కళ్ళు సీసా పట్టుకోమంటాడా అని. నేను అనడమే కాదు, అసెంబ్లీలో కేసీఆర్ గారే కళ్ళు మంచిది తాగండి అని చెప్పి చెప్పడం జరిగింది అని చెప్పి అంటున్నాం. మనందరం కూడా చేయడం వల్లనే, ప్రచారం చేయడం వల్లనే వచ్చింది. ఇవాళ నీరా ప్రాజెక్టు కూడా హైదరాబాద్ లో ఒక కేఫ్ నిర్మించారు. మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారి చొరవతోటి ముఖ్యమంత్రి గారికి చెప్పి వెంటనే అక్కడ హైదరాబాద్ లో నెక్లెస్ రోడ్ లో నీరా కేఫ్ ని ఏర్పాటు. మనం ఏదైతే అంటున్నామో అది చేసినందుకు మనందరి తరఫున ప్రభుత్వానికి, మంత్రి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. హైదరాబాద్ నెక్లెస్ రోడ్ లో ఉన్నటువంటి నీరా కేఫ్ కి తాగడానికి వస్తున్నారట. ఎట్లా వస్తున్నారు? కార్లలో వస్తున్నారు. మామూలు కార్లే కాదు, బెంజి కార్లలో కూడా వస్తున్నారు. సంతోషమే, రావాల్సిందే. మనం అడగదలుచుకున్నాం, గౌరవంగానే ఉంది. కార్లలో వస్తుంటే మాకు ధైర్యంగానే ఉంది, గౌరవం ఉంది. జీవితాలు కూడా బాగుండాలి కదా అని చెప్పి అడుగుతున్నాం. ఈ మధ్యనే ఆ నీరా కేఫ్ అందించేటువంటి గీతా కార్మికుడు చరికొండలో గీతా కార్మికుడు చెట్టు మీద పడి చనిపోయింది, వారం రోజులు అవుతుంది. అట్లే ముస్లింలో ఇద్దరు గీతా కార్మికులు చెట్టు నుంచి పడి చనిపోయారు. గీసేటువంటి వాళ్ళు, కళ్ళు గీసేటువంటి వాళ్ళు, అమ్మేటువంటి వాళ్ళు కూడా కార్లలో పోయే విధంగా మీరు ఆలోచన చేయాలి అని చెప్పి కూడా మనం ప్రభుత్వానికి చెబుతా ఉన్నాం. ఆ విధంగా చేసినప్పుడే మనకి ఉపయోగం జరుగుతుంది. 65 సంవత్సరాలకి మార్చాలని చెప్పి అంటున్నాం. అలాగే మనం ఇప్పుడు ప్రస్తుతం ఎక్స్గ్రేషియా ఇస్తున్నారు 5 లక్షలు. మరి అది తీసేసి ఇది ఇస్తారని చెప్పి అంటున్నారు. అది తీసేయడానికి వీల్లేదని చెప్పి అంటున్నాం. అది 1978లో ధర్మభిక్షం గారు, పైరు మల్లయ్య గారు, పల్లె వెంకటయ్య గారు అనేక మంది పోరాటం చేసి 2000 రూపాయలు 78లో సాధించుకున్నాం ఎక్స్గ్రేషియా. అది క్రమంగా 5 లక్షలకు పెంచుకున్నాం. ఆ పెంచుకున్నటువంటి 5 లక్షలు కూడా సరిపోవట్లేదు, 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలి అని చెప్పి కూడా ఈ సందర్భంగా.
డిమాండ్ చేస్తున్నాం. 10 లక్షలు ఇస్తూనే నువ్వు గీతన్న బీమా పెట్టు, కానీ అది తీసేసి ఇది పెడతానంటే మాకు ఉపయోగం లేదు. ఎందుకంటే అంతో ఎంతో భూమి వాళ్ళకి గీత రైతు బీమా కూడా వస్తున్నది. దీనివల్ల లాభం కంటే నష్టమే జరుగుతుంది. కాబట్టి ఎక్స్గ్రేషియో అనేటువంటిది యథావిధిగా ఇవ్వాలి. గీతన్న బీమా అనేటువంటిది కొన్ని సవరణలు చేసి చేర్పులు మార్పులు చేసి ఇవ్వాలి అని చెప్పి కూడా మనం అడుగుతున్నాం. పల్లె రవికుమార్ గౌడ్ గారు వారిని మనందరం కూడా అభినందించినాం. అంటే తెలంగాణ వచ్చిన తర్వాత 9 సంవత్సరాలకి చైర్మన్ పెట్టారు. 9 సంవత్సరాలు అవుతుంది చైర్మన్ పెట్టి, చైర్మన్ పెట్టక ఇప్పుడు పెట్టాం. మనం అడుగుతున్నాం, చైర్మన్ పెడితే సంతోషమే, కానీ దానికి తగ్గట్టు బడ్జెట్ కూడా పెట్టాలని చెప్పి అంటున్నాం. ఇప్పుడు 18 నెలలు అవుతుంది. ఈ 18 నెలల కాలంలో 840 మందికి సహాయం చేశారు. 1,50,00,000 రూపాయలు ఇచ్చింది. మనం అంటున్నాం, ఇవి మీరొచ్చి చైర్మన్ గారు వచ్చి 2 నెలలే అవుతుంది, మరి ఇది రాబట్టి 18 నెలలు అవుతుంది, ఇది కొత్తగా వచ్చింది ఏమి కాదు. అలాగే సేఫ్టీ లోపు కూడా యాదగిరి గుట్టలో రూపుదిద్దుకున్నది, అది కూడా వచ్చేదానికి అవకాశం ఉన్నది, అది కూడా తీసుకురండి. కానీ చైర్మన్ గారిని మనం కోరుతున్నది ఏంటంటే, అక్కడ ప్రభుత్వం ఉంది, ఇక్కడ మేము కొట్లాడుతున్నాం, మాకు వారికి మధ్యన మీరున్నారు. అందుకని రాష్ట్ర ప్రభుత్వం నుంచి మన కార్పొరేషన్ కి 5,000 కోట్ల రూపాయల బడ్జెట్ తీసుకురావాలి అని చెప్పి వారిని అడుగుతా ఉన్నాం. అప్పుడు తీసుకొస్తే రాష్ట్రంలో ఉన్నటువంటి గీతా కార్మికులందరూ నిరుద్యోగులు ఉన్నారు, వాళ్ళకి ఓనర్ కమ్ డ్రైవర్ కార్లు ఇప్పించండి. మహిళలు ఉన్నారు, వాళ్ళకి బుట్టలు బ్యాగులు చేసేటువంటి పరిశ్రమ పెట్టండి. అట్లాగే మనకి గతంలో 499 సొసైటీలకి భూములు ఉన్నాయి, ఆ భూములకి చుట్టూ ఫెన్సింగ్ చేయించండి, దాంట్లో చెట్లు పెంచండి. ఎన్నికలకి మా దగ్గరికి రావాలంటే మా గురించి ఆలోచించకపోతే రేపు మీ గురించి కూడా ఆలోచిస్తామని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. అందుకని ఎంత కష్టమైనా ఈ యొక్క సభకి వచ్చినటువంటి మీ అందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు మిత్రులారా.